ఒకప్పటితో పోలిస్తే ప్రస్తుతం ప్రజల లైఫ్ స్టైల్ చాలా వరకు మారిపోయింది. ఉద్యోగం, వ్యాపారాల కారణంగా ఒత్తిడి చాలామందికి కామన్ అయిపోయింది. ఇక ఆహార అలవాట్ల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రస్తుతం డెస్క్ జాబ్స్ అధికంగా ఉండటంతో శారీరక శ్రమ తగ్గిపోయింది. ఇవన్నీ కలిసి మనిషి ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. దీంతో చాలామంది హై బీపీ వంటి దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడిపోతున్నారు. బీపీ నియంత్రణకు అనేక మందులు వాడుతుంటారు. వైద్యుల సూచన మేరకు ప్రతిరోజు ఈ మందులను వాడుతూ ఉంటారు. అలాంటి వారికి శాస్త్రవేత్తలు ఓ గుడ్ న్యూస్ చెప్పేశారు. ఇక రోజు మాత్రలు వేసుకోవాల్సిన అవసరం లేదంట. ఏడాదికి రెండు ఇంజెక్షన్లు చేయించుకుంటే సరిపోతుందంట. ఇవి సమీప భవిష్యత్తులో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ దిశగా శాస్త్రవేత్తల పరిశోధనలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. అమెరికాకు చెందిన రోష్ అండ్ అల్నైలం ఫార్మాస్యూటికల్స్ ఆర్ఎన్ఏ టెక్నాలజీతో జిలేబేసి రన్ అనేటువంటి ఇంజెక్షన్ను అభివృద్ధి చేసింది. ప్రస్తుతం మూడో దశ ట్రయల్స్లో ఉంది. ఇది బీపీకి ప్రధాన కారణమైన కాలేయం నుంచి ఉత్పత్తి అయ్యే యాంజియోటెన్సినోజెన్ అనేటువంటి ఒక ప్రోటీన్కు అడ్డుకట్ట వేస్తుంది. ఇక ఇంజెక్షన్ చేస్తే ఆరు నెలల పాటు సమర్థంగా పనిచేసినట్లుగా పరిశోధనల్లో గుర్తించారు శాస్త్రవేత్తలు. ప్రారంభ పరీక్షలు అనుకూలమైన ఫలితాలను కూడా అందించినటువంటి పరిస్థితి ఉంది. కానీ పరిశోధకులు చెప్పిన వివరాల ప్రకారం ఈ పరిశోధనలు క్లినికల్ పరీక్షల్లో ఉన్నాయని, ప్రామాణిక చికిత్సను భర్తీ చేయడానికి ఇంకా సిద్ధంగా లేవని తెలిపారు. ఈ ఇంజెక్షన్లు అందుబాటులో రావాలంటే సమయం పడుతుందని, పలు అధ్యయనాల తర్వాత పూర్తి భద్రతతో కూడినటువంటి ఫలితాలు ఇస్తాయని భావించిన తర్వాతే ఇవి అందుబాటులోకి వచ్చే అవకాశాలున్నాయని పరిశోధకులు చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ఈ బీపీతో బాధపడుతున్న వారి సంఖ్య చాలా ఎక్కువగానే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ముప్పై నుండి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసు గల వారు ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల మంది. పెద్ద వయసులో ముగ్గురిలో ఒకరు అధిక రక్తపోటుతో బాధపడుతూ ఉన్నారు. వారిలో దాదాపు నలభై నాలుగు శాతం మందికి తమకు ఈ వ్యాధి ఉందని కూడా తెలియదు అంటే అతిశయోక్తి కాదు. ముప్పై ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది భారతీయులకు అధిక రక్తపోటు ఉందని అంచనా వేయబడి ఉంది. చాలామందికి అది నియంత్రణలో లేదు.